పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream News. This is Pavan. Breaking news చూస్తున్నారు. అల్లు అరవింద్ గారికి అయితే షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. సో అక్రమ నిర్మాణ కట్టడం కారణంగా ఈ షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో అంటే అనుమతి లేకుండా ఆ బిల్ కట్టడం వల్ల దానిని కూల్చేస్తాము అని చెప్పేసి అయితే జిహెచ్ అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు చెప్పడం జరిగింది. సో ఏంటి సరైన వివరణ ఇవ్వకపోతే డెఫినెట్లీ కూల్ చేయాల్సిందే అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను దేని గురించి మాట్లాడుతున్నా మనకి క్లియర్ గా అర్థమయ్యే ఉంటుంది. మనం చూస్తున్నారు కదా, అల్లు బిజినెస్ పార్క్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఇది road Jubilee Hills road number forty five దగ్గర అయితే ఉంది. Jubilee Hills road number forty five దగ్గర అల్లు బిజినెస్ పార్క్ పైన. So basement plus ground floor plus four అంతస్తులు, నాలుగు అంతస్తులకి అయితే అనుమతి తీసుకొని ఇది కట్టడం జరిగింది. కానీ అనుమతి తీసుకున్న తర్వాత అక్రమంగా పైన ఒక పెంట్ హౌస్ ని ఒక షెడ్ లాగా అయితే వేయడం జరిగింది. సో దానికి అనుమతి లేకుండా ఎలా కట్టారు అని చెప్పేసి అయితే జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. సో దీనికి సరైన వివరణ ఇవ్వకపోతే ఖచ్చితంగా కూల్ చేయాల్సి వస్తుంది. మేము కూల్చకుండా ఉండడానికి దానికి సరైన కారణం మాకు తెలియాల్సిగా ఉంది అని చెప్పేసి అల్లు అరవింద్ గారికి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా రీసెంట్ గానే వాళ్ళ కుటుంబంలో అల్లు కనకరత్నం గారు చనిపోవడము, ఈ నోటీసులు ఇప్పుడే రావడము, సో దాని వల్ల ఏమైనా డిలే అయి ఉంటుందా అని చెప్పేసి అయితే కొంతమంది ఆలోచించడం జరుగుతుంది. ఏదేమైనా మీరు క్లియర్ గా చూస్తున్నారు కదా. సో ఇక్కడ బేస్మెంట్ ప్లస్ ఆ ఫోర్ ఫ్లోర్లు, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా నాలుగు అంతస్తులకి పర్మిషన్ తీసుకొని తర్వాత పైన మీకు కనిపిస్తుంది కదా జిందగీ పైన ఆ దానికి బాగా రెస్టారెంట్ కి సంబంధించింది ఒక షెడ్ అయితే వేయడం జరిగిందంట. సో దాని వల్ల మేము డెఫినెట్లీ కూల్ చేస్తాము అంటే ఆ పబ్లిక్ లో ఇలాంటి ఒక గౌరవప్రదమైన పొజిషన్ లో ఉండి ఎన్నో సినిమాలు ప్రొడ్యూస్ చేసి ఎంతో మంచి మంచి సినిమాలు అందించిన మీరే ఈ విధంగా అంటే రీసెంట్ గా అల్లు అర్జున్ గారు కూడా మంచి అవార్డులు రావడం జరిగింది, నేషనల్ అవార్డు రావడం జరిగింది. అంటే పబ్లిక్ చాలా మంది మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతుంటారు. అలాంటిది మీరే ఇలాంటి అక్రమ కట్టడాలు కడితే పబ్లిక్ ఇంకా కొంచెం ఎక్కువగా చెలరేగిపోతారు. వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చాలా మంది ఉంటారు. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు కట్టినప్పుడే లేని మనం కడితే ఏమొస్తుంది అని ఈ విధంగా చేసే అవకాశం ఉంది అని కూడా కొంతమంది భావించడం జరుగుతుంది. మరో కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, అల్లు అర్జున్ అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు. సో ఏంటి అంటే ఇక్కడ వాళ్ళ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. రీసెంట్ గానే వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోవడము, నాయనమ్మ గారు చనిపోవడము, ఈ విధం వల్ల లేట్ రిప్లై లేట్ గా స్పందించి ఉండొచ్చు అన్న అవకాశం జరుగుతుంది. ఇంకొంతమంది మాత్రము ఎందుకు అల్లు అర్జున్ గారే గత కొద్ది కాలంగా ఆ మొన్న సంధ్య థియేటర్ కేసు కావచ్చు, సో వీటి విషయంలో అల్లు అర్జున్ గారు ఎంత ఎంతవరకు వెళ్ళొచ్చారో మీ అందరికీ తెలిసిందే. ఎందుకు అల్లు అర్జున్ గారినే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అనుకోవడం జరుగుతుంది. సరే, ఏదేమైనా ఎవరి భావనలు వారివి, కానీ ఇది మాత్రము అక్రమంగా కట్టినారు కాబట్టి దానికి సంబంధించిన ఆ వివరణ మాత్రం తొందరలో తెలపాల్సి ఉంది. సో లేదంటే క్లియర్ గా కూల్ చేస్తాము అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా వచ్చి కూల్ చేసే అవకాశం ఉందని కూడా తెలపడం జరుగుతుంది. మీరు క్లియర్ గా బిల్డింగ్ అయితే చూడొచ్చు. బేస్మెంట్ ప్లస్ ఆ ఫోర్ ఫ్లోర్ల తర్వాత పైన అల్లు అల్లు బిజినెస్ పార్క్ అని ఉంది కదా, జిందగీ పైన ఒక చిన్న షెడ్ లాగా ఒక పెంట్ హౌస్ అయితే మీకు కనపడడం జరుగుతుంది కదా. సో దానికి సంబంధించే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో మరి మీ అభిప్రాయం ఏంటి? డెఫినెట్ గా ఆ పబ్లిక్ లో ఇంత మంచి ఆ పొజిషన్ ఉన్న వ్యక్తులు ఈ విధంగా బిగ్ షాట్స్ ఈ విధంగా చేయడము, చాలా మంది ఇన్స్పిరేషనల్ గా తీసుకునే అల్లు అరవింద్ గారు కూడా, అల్లు అరవింద్ గారు ఇప్పుడు ఇవి ఇందులో ముఖ్యంగా గీతా ఆర్ట్స్ గీతా ఆర్ట్స్ కి సంబంధించిన ఆఫీసులు కావచ్చు, అల్లు ఆర్ట్స్ కి సంబంధించిన ఆఫీసులు కావచ్చు. సో ఇందులో అయితే ప్రస్తుతం కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా దీన్ని నిర్మించి వన్ ఇయర్ వస్తుంది. అంటే వన్ ఇయర్ దేనికి అంటే అల్లు అరవింద్ గారి నూట ఒకటవ సందర్భంగా దాన్ని అయితే నిర్మించడం జరిగింది. నూట ఒకటవ పుట్టినరోజు సందర్భంగా దీన్ని అయితే నిర్మించడం జరిగింది. సో దీన్ని నిర్మించింది ఇప్పటికి రెండు వేల ఇరవై మూడులో దీన్ని నిర్మించడం జరిగింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అవ్వ వస్తుంది. ఇది ఇరవై ఐదు కదా, so almost one year complete అవ్వడం జరుగుతుంది. సో దీన్ని నిర్మించిన తర్వాత ఇప్పుడు ఆ నోటీసులు ఇచ్చినా కానీ స్పందించలేదు అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు, మన టౌన్ ప్లాన్ వాళ్ళు అయితే దీన్ని గుర్తించి దీనికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అసలు మీ అభిప్రాయం ఏంటి ఈ ఇష్యూ పైన? ఆ అల్లు అర్జున్ గారు అంటే ఆ పొజిషన్, అల్లు అరవింద్ గారు ఈ పొజిషన్ లో ఉండి ఈ విధంగా చేయడం కరెక్ట్ అంటారా? లేదు దీన్ని తక్షణమే తొలగించే అవకాశం ఉందంటారా? లేదు దీనికి ఏమైనా సరైన సంజాయిషి ఇచ్చుకొని సరైన వివరణ ఇచ్చుకుంటే దీన్ని ఉండే అవకాశం ఉందంటారా? ముఖ్యంగా అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని డెఫినెట్ గా కామెంట్ లో iDream తో షేర్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.